హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈరోజు కనుక డేట్ చూసుకున్నట్లయితే 2వ తారీఖు జూలై అండి, 7వ నెల. సో ఈరోజు మనము మళ్ళీ మన తోట దుక్కిని రెండోసారి అయితే దున్నించుకుంటున్నాము. సో రెండోసారి ఎందుకు దున్నించుకుంటున్నా అన్న అంశాన్ని గురించి కూడా మీకు ఒకసారి తెలుపుతాను. సో దీనికంటే ముందు నేను ఒకసారి ప్లవ్ అయితే వేయించానండి. సో పెద్ద ట్రాక్టర్ తోటి ప్లవ్ వేయించడం జరిగింది. సో ఒకసారి నేల కొంచెం కూడా తిరిగినట్టు ఉంటుందని చెప్పేసి కొంచెం లోతుగా పడుతుంది ప్లవ్ తోటి కాబట్టి ఒకసారి ప్లవ్ వేయించాను. సో ప్లవ్ వేయించిన తర్వాత మళ్ళీ పైన ఈ యొక్క తుంగ ఏదైతే ఉందో ఈ తుంగ అనేది రావడం, మళ్ళీ చిన్న చిన్న గడ్డి మొలడం అనేది జరిగిందండి. సో ఈ తుంగలు అనేవి రావడం మరియు చిన్నగా గడ్డి అనేది మొలవడం జరిగింది. సో వీటన్నింటినీ అంతరింపజేయాలన్నా కానీ వీటిని నాశనం చేయాలన్నా కానీ ఇప్పుడు మందు కొట్టుకునే దానికంటే నాకు బెస్ట్ అనిపించినటువంటి పద్ధతి ఏంటంటే ఒకసారి మనం కనుక మళ్ళొకసారి దున్నుకున్నట్లయితే ఇదేదైతే లేత కలుపు ఏదైతే మొలిచిందో ఆ లేత కలుపు అంతా కూడా పోతుంది. దాంతోపాటు ఈ తుంగ శాతాన్ని కూడా తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనము భూమిలో ఉన్నటువంటి వేడిని కూడా తగ్గించుకునేటువంటి ప్రయత్నం కిందకైతే అవుతుంది. సో కాబట్టి మనము ఈసారి ఇప్పుడు రెండోసారి అయితే మళ్ళీ దుక్కి అయితే చేసుకుంటున్నాము. మొదటిసారి ప్లవ్ వేయించాను, రెండోసారి వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ట్రాక్టర్ తోటి ఒక సాలిరవాలు అనేది వేయించుకోవడం జరుగుతుంది. దీనివల్ల మనకి ఏంటంటే తర్వాత వచ్చేటువంటి కలుపు నివారణ అనేది కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇప్పుడు రెండోసారి కూడా నేను సాలిరవాలు అనేది వేపిస్తున్నాను. సో ఇదే విధంగా మనం చేయించుకున్నట్లయితే మనకు కలుపు నివారణ అనేది చాలా వరకు తగ్గుముఖం అవ్వడం జరుగుతుంది. అండ్ మన నేల స్వభావం ఏ విధంగా ఉంటుంది, మన నేల ఏ ఏ అంటే మధ్యస్థ నేలనా లేకపోతే బలంగల నేల, తేలికపాటి నేల అన్న అంశాన్ని కూడా మీకు తెలుపుతాను. సో మన నేల కనుక చూసుకున్నట్లయితే మీరు ఒక్కసారి చూడండి. సో ఇది కొంచెం నల్ల రేగడి మరియు దాంతోపాటు కొన్ని లైట్గా రాళ్ళు కలిసి ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇంకో పైకి వెళ్ళినట్టయితే కొంచెం ఎర్ర నేల ఉంటుంది. ఇదే విధంగా రాళ్ళతో కలిపి ఉంటుంది లైట్గా. సో నల్ల రేగడి ఉంది అండ్ ఎర్ర నేల ఉంది. అండ్ ఇంకో విధంగా చూసుకున్నట్లయితే మళ్ళీ ఉష్క టైప్లో కూడా మనకు ఉంటుంది లైట్గా దుబ్బ టైపు. సో మూడు రకాలు కలిసి ఉంది ఇది మన తోటలో. సో బలం అంటే బలం విషయానికి చూసుకున్నట్లయితే మన నేల స్వభావం వచ్చే మధ్యస్థ నేల అనుకోవాలి. సో మరీ తక్కువ ఏం కాదు, అధిక బలం కలిగినది ఏం కాదు. సో నార్మల్గా ఉంటుంది, మీడియం అన్నమాట, మధ్యస్థ నేల. సో దీనికి తగ్గట్టుగా మనము కనుక ఫెర్టిలైజర్స్ అందించుకున్నట్లయితే, కింది మందు అందించుకున్నట్లయితే తోట అయితే చాలా బ్రహ్మాండంగా వస్తుంది. సో గత నేను 4 సంవత్సరాల నుంచి ఇదే బిట్టులో చేస్తున్నాను. సో వెనకాల ట్రాక్టర్తో అయితే ప్రస్తుతానికి ఆల్రెడీ దున్నుతున్నారు. ఒకసారి ప్లవ్ వేయించాను, రెండోసారి ఇప్పుడు దుక్కి చేయించుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఒకసారి దీన్ని చేయించుకున్న తర్వాత క్లోజ్ అయిపోయిన తర్వాత ఒక 4-5 రోజుల నుంచి 6-7 రోజుల్లో ఈ వారంలో ఖచ్చితంగా అయితే మిరపనార అయితే పోసుకుంటానండి. సో నేను మిరపనార అక్కడ మన బావి పక్కన అయితే పోసుకుంటాను. సో ఇక్కడే ఒక దగ్గర దగ్గర మన ఈ ఎకరం 10 గుంటల బాకి మనం ఒక 30 ప్యాకెట్లు అయితే పోసుకోవడం జరుగుతుంది. సో నేను వేసుకునేటప్పుడు ఏ రకం ప్యాకెట్లు వేసాను అన్న అంశాన్ని కూడా మీకు డైరెక్ట్ చూపిస్తాను. అదేవిధంగా మీకు ప్రతి ఒక్క పాయింట్ అంటే మొదటి నుంచి చివరి వరకు ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీకు తెలుపుతూ ఉంటాను. నేను నా తోటలో తీసుకునేటువంటి జాగ్రత్తలు ప్రతి ఒక్క స్ప్రేయింగ్స్తో సహా మీకు తెలుపుతూ ఉంటాను. అదేవిధంగా మనం ఫీల్డ్కి వెళ్తూ ఉంటాం కదా బయట, సో మనం బయట ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కూడా ఆ ఫీల్డ్స్లో కూడా ఏమేమి జరుగుతుంది ఏందనే అంశాన్ని, ఏ రైతు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారనే ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీకు తెలుపుతూ ఉంటాను. సో మంచి అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. మిర్చి తోట వేసుకునేటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా మన వీడియోని కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీకు ముందు ముందు చాలా ఉపయోగపడతాయి మన వీడియోస్. సో కాబట్టి మీకు అన్ని రకాల స్ప్రేయింగ్స్ గురించి మీకు వివరిస్తూ ఉంటాను. మంచి మంచి మందుల్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాను. సో మంచి మంచి టెక్నికల్స్ మనం అందించేటువంటి కాంబినేషన్స్ మీరు బయట ఎక్కడ కూడా ఆ కాంబినేషన్స్ చూడరు. సో మంచి కాంబినేషన్స్ అయితే అందిస్తూ ఉంటాను. సో కాబట్టి మిస్ చేయకుండా ఎవరైతే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మీకు ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ముందు తీసుకొస్తుంటున్నాను. Thank you friends, thank you so much for watching.